స్టోరీ అసలు ఆ మాస్క్ వెనుకున్న రహస్యం ఏంటి?
సీ, ఆ మాస్క్ ఆహ్, చెప్పాలంటే యాక్చువల్‌గా హరీష్ గారు కొంచెం క్రియేటివిటీ అదంతా కొంచెం ఎక్కువ ఉంటది ఆయనకి.
హ్మ్.
సో, రీసెంట్‌గా మా జర్నీ యాక్చువల్‌గా సోషల్ మీడియా జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. So, YouTube journey.
హ్మ్.
So, దాంట్లో ఆహ్, నేనేంటంటే ఆహ్, ఆయనకి కొంచెం క్రియేటివిటీ ఎక్కువ. అండ్ మోరోవర్ నేను ఆయన్ని నువ్వు కూడా స్క్రీన్ మీదకొస్తే బాగుంటది అనేసేసి అలా అనుకునే ప్రాసెస్‌లో ఆహ్, సో, తనకేంటంటే కొంచెం ఇప్పుడే కాదు సమ్ ఆహ్, అంటారు కదా!
హ్మ్. ఓకే.
సో, ఆబ్వియస్‌లీ సోషల్ మీడియాలో వ్యూస్ ఇయన్నీ కూడా డెఫినైట్‌లీ మ్యాటర్ చేస్తాయి.
అవును. అవును. అవును.
సో, తన క్రియేటివిటీతో సంథింగ్ should be there జనాలకి కొంచెం ఆహ్, కనెక్ట్ అయ్యేటట్టు ఆర్ మేబీ సమ్ క్యూరియాసిటీ కలిగించేటట్టు ఉండాలి ఏదైనా.
యూనిక్‌గా వెళ్దామని.
ఆ! సో, అట్లా ఎళ్దామనే ప్రాసెస్‌లో తనే ఒక మాస్క్ ఇదే పెట్టుకొని వస్తాను నేను సమ్‌వేర్ అక్కడక్కడ ఆహ్, అనుకుని అనుకుని స్టార్ట్ చేసామనమాట.
హ్మ్.
సో, ఆ ప్రాసెస్‌లోనే యాక్చువల్‌గా 'బిగ్ బాస్' రావడం జరిగింది.
ఓకే.
సో, అలా ఆ మాస్క్ అనేది ఇక్కడ కూడా కంటిన్యూ అయిందనమాట అది.
అంటే మాస్క్ 'బిగ్ బాస్'కి ముందే అ- అతను పెట్టుకున్నాడు.
ఆబ్వియస్‌లీ మీరు మా చానెల్స్‌లో చూడొచ్చు యాక్చువల్‌గా మా channel Haritha Harish.
okay. హ్మ్.
So, there is no space or nothing in that. నేను యాక్చువల్లీ ప్రమోషన్ కూడా చేసేసుకుంటున్నాను.
ఓకే. <chuckles> చేసేసుకోండి.
<laughs> సో, దాంట్లో మీరు చూస్తే కొన్ని వీడియోస్‌లో already he is into mask only.
హ్మ్. Okay.
So, to create that curiosity in people and జనాల్ని ఎంగేజ్ చేసే ప్రాసెస్ గూడా గాని అది. సో, ఆ ప్రాసెస్‌లో మాస్క్‌తో అండ్ మోరోవర్ ఆయనకేంటంటే కొంచెం స్క్రీ స్క్రీన్ ప్రెజెన్స్‌లో ఆహ్, నేను అప్పుడే అప్ టు the mark లేను అని చెప్పేసేసి ఆయన కొంచెం ఫీల్ అవుతారు actually.
హ్మ్. ఓకే. హ్మ్.
Because when he was in his college days ఆయన చాలా మార్వాడి లాగా ఉండి అందరూ అనేవాళ్ళు ఏంటి మీరు బ్రాహ్మిన్సా? మీరు మార్వాడీసా?
ఓకే.
అని చెప్పేసి. సో, అలా కొంచెం లోలో ఉండటం వల్ల ఇప్పుడే కాదులే నేను ఇంకా కొంచెం గ్రూమ్ అవుతున్నాను కదా!
హ్మ్.
సో, కొంచెం టైమ్ తీసుకుంటాను.
హ్మ్.
సో, టిల్ then నేను ఒక మాస్క్‌లో వస్తాను. అండ్ మోరోవర్ ఇది జనాల్లో క్యూరియాసిటీ కూడా క్రియేట్ చేస్తుంది కదా! Who is the person behind the mask అనేసి తెలుసుకోవడానికి కోసం అని.
అవును. హ్మ్.
ఓకే. సెల లెట్ అనుకుని చ స్టార్ట్ చేసాం. బట్ అదే ప్రాసెస్‌లో 'బిగ్ బాస్' రావడం. సో, అదే మాస్క్ అదే ఆహ్, ఒక అంటారు కదా!
హ్మ్.
అని అదే కంటెంట్ అనుకోండి.
అవును.
అదే కంటెంట్ అక్కడ యూజ్ చేయడం జరిగిందనమాట. సో, that's how ఆ మాస్క్ అనేది ఎళ్ళింది. అండ్ చూస్తూనే ఉన్నారు మీరందరూ.
అవును.
అది ఒక బజ్ క్రియేట్ చేసిందలా.
అవును.
<chuckles>
ఈ రోజుల్లో అంత ముక్కుసూటితనం పనికిరాదు అంటారు. But అతను వాటినే ఒక అస్త్రంగా వాడుతున్నారసలు.
okay.
మీకేమనిపిస్తుంది?
ఆహ్, సీ పనికి రాదు అనేసి ఆహ్, ఆబ్వియస్‌లీ అందరూ పెట్టుకున్న ఒక ఇది.
హ్మ్.
అంటే హ్మ్, మనం అనుకున్న మనం క్రియేట్ చేసుకుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ guts ఉండాలి మనకి.
ఆ! అందరూ క్రియేట్ వ అంత ఎవరికాళ్ళు అనుకుని దాన్ని పెట్టుకున్నది ఆబ్వియస్‌లీ.
హ్మ్.
బట్ ఆహ్, పనికి రాదు అనేది బట్ ఆహ్, అది ఒక తన నేచర్ అది చాలా దగ్గర కూడా ఆయన అట్లానే క్యారీ చేస్తారది.
హ్మ్.
అది షో అనే కాదు, దీనికోసమనే కాదు. బట్ ఆహ్, అది ఉండాలి. ఎవ్రీ పర్సన్ తను ఫీల్ అయ్యేది కూడా ఏంటంటే ఎవ్రీ పర్సన్‌లో ఉండాలి.
అవును.
They should ఆహ్, పర్సన్ అన్నాక he should not be like a spineless one.
అవును. హ్మ్.
ఏదైనా ఉంది, ఇష్యూ ఉంది ఏదైనా అంటే నుంచుని మాట్లాడి దాన్ని సార్ట్ చేసుకొని దాన్ని ప్రెజెంట్ చేసి దాని కోసం స్టాండ్ తీసుకునేటట్టు ఉండాలి. సో, ఆబ్వియస్‌లీ ఆ స్టాండ్ తీసుకునే ప్రాసెస్‌లో ఆహ్, ఏమవుతదనంటే అది ముక్కుసూటితనం ఇది అలా అనిపిస్తది.
అవును. హ్మ్. అవును.
మేబీ ఆయన వాయిసే ఓ ఓ వన్ సైడ్ ఆఫ్ it ఏంటంటే ఆయన వాయిస్ కొంచెం బేస్ వాయిస్ కాబట్టి అది కొంచెం స్ట్రాంగ్‌గా అనిపిస్తది. బట్ యాక్చువల్ క్వాలిటీ ఏంటంటే ఏదన్నా విషయం ఉంది, ఇష్యూ ఉంది అనంటే అది మన వరకే కాదు ఎవ్వరైనా సరే, మనకి సంబంధం లేని వ్యక్తి అయినా సరే సమాజంలో గూడా అది ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే స్పైన్‌లెస్ పీపుల్ లాగా కాకుండా ప్రశ్నించే గుణం ఉండాలి మనిషిలో.
అవును. అవును.
స్టాండ్ తీసుకోగలగాలి. అది రైట్ అయితే దాని కోసం ఫైట్ చేయాలి అనేసి he feels that.
అవును.
<chuckles>
అగ్ని పరీక్ష సెలెక్ట్ అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటసలు?
హ్మ్. సెలెక్ట్ ఇన్ the sense అదే అసలు చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా జరిగిపోయింది యాక్చువల్లీ.
హ్మ్.
ఆహ్, ఫస్ట్ కూడా హ్మ్, ఆయన ఇట్లా ఉంది అని తెలియంగానే because he is a good ah, admirer of Bigg Boss.
హ్మ్.
ఆయనకి చాలా ఇష్టం యాక్చువల్‌గా. సో, ఆయన పర్సనల్‌గా ఫీల్ అయ్యేదేంటంటే ఆహ్, మనిషి ఒక వందేళ్ల జీవితాన్ని ఒక మూడు ఆహ్, నెలల్లో అంటే ఒక వంద రోజుల్లో పెట్టి ఒక ఇంట్లో ఇప్పుడు మనం గూడా అంతే కదా!
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సగటు సామాన్యుడు గూడా ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉంటారు?
అవును.
అత్త ఒకలాగా ఉంటది. పిన్ని ఒకలాగా ఉంటది. <chuckles> పేరెంట్స్ ఒకలాగా ఉంటారు.
అవును.
చుట్టుపక్కలోళ్ళు, ఇంట్లో నేబర్స్, అక్క, చెల్లి, తమ్ముడు అందరూ ఒక్కొక్క రకంగా ఉంటారు.
అవును.
అదే పర్సనాలిటీ సేమ్ ఒకటి ఒక హౌస్‌లో వన్ నాట్ ఫైవ్ డేస్‌లో ఇప్పుడు డైలీ లైఫ్‌లో కూడా మనం అందరం చుట్టాలతో కలిసి ట్రావెల్ చేయడం అట్లా ఏమి ఉండదు.
హ్మ్.
బట్ అదే ఒకటి హౌస్‌లో ఆ హండ్రెడ్ డేస్ లైఫ్ మనం ఒక మనిషి ఎట్లా ఉంటదనేది ఆ హండ్రెడ్ ఇయర్స్‌లో మనం చూసేదాన్ని చూపి ఆహ్, చూపించినట్టు తను ఫీల్ అవుతారనమాట యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
So, Obviously ఆహ్, ఇప్పుడు హ్మ్, మనకి రియల్ లైఫ్‌లో వచ్చే ఛాలెంజెస్ గాని, ఏ ఆర్ ఇప్పుడు మన చూస్తే చుట్టాల్లో కూడా మనకి చాలా వరకు లేకపోతే నేబర్స్‌తో గాని, ఎవరితో గాని చాలా కొన్ని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తూ ఉంటాయి.
okay. హ్మ్. అవును.
సో, అలాంటి సిట్యుయేషన్స్‌లో ఒక మనిషి అసలు కొంతమంది డెఫినిట్‌గానే మాస్క్ ఏసుకొని ఆహ్, అంటే ఫేస్ మీద ఒకలాగా రాగా ఒక రకంగా ఉంటారు.
అవును. అవును.
మన వెనకాల ఒక రకంగా ఉంటారు.
అవును.
సో, ఇయన్నీ కూడా ఎక్స్‌పీరియన్స్ డెఫినెట్‌లీ ఒక హండ్రెడ్ డేస్‌లో చేసే ఎక్స్‌పీరియన్స్. Hundred days ఆహ్, hundred years life ఏదైతే ఉంటదో దాన్ని ఒక హండ్రెడ్ డేస్‌లో ఎక్స్‌పీరియన్స్ చేసేది 'బిగ్ బాస్' షో అని ఈయన గట్టిగా ఫీల్ అవుతారు యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, ఆ ప్రాసెస్‌లో ఆహ్, ఈయనకి ఫస్ట్ నుంచి అన్ని సీజన్స్ చూడటం జరిగింది.
హ్మ్.
అన్ని సీజన్స్ ఫాలో అవుతున్నారు. సో, ఆబ్వియస్‌లీ జనాలు ఒక మైండ్‌సెట్ ఎట్లా ఉంటది అది ఆహ్, అలా ద ఆ బేసిస్ మీద ఈయన కొంచెం ఎక్కువ అట్రాక్ట్ అయ్యి చూసేవాళ్ళు ఆ షోని.
హ్మ్.
సో, ఎప్పుడైతే ఇట్లా ఈసారి కామనర్స్ కూడా అవకాశం ఉంది అని అనంగానే he will really get excited. యాక్చువల్‌గా యూఎస్ నుంచి వీళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి చెప్పారు. "నువ్వు డెఫినిట్‌గా వెళ్ళాలి.
ఓహ్!
నువ్వు అసలు అప్లై చేయి ముందు" అనంటే సో, ఆడిషన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆడిషన్‌కి కాల్ రావడానికి కొంచెం టైమ్ తీసుకుంది. ఇంకా రాదేమో అనుకున్నాం. బట్ ఆడిషన్ కూడా అసలు చాలా ఆహ్, క్రియేటివ్‌గా ఆయనకున్న ఏదైతే ఉందో క్రియేటివిటీతో అలా మాస్క్ పెట్టుకొని అలానే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
With that ah, good voice and everything. So, ఆహ్, ఆ తర్వాత కాల్ రావడానికి టైమ్ పట్టింది.
హ్మ్.
బట్ కాల్ వచ్చిన ఇమ్మీడియేట్‌లీ ఫస్ట్ మీరు ఫస్ట్ రౌండ్ కి సెలెక్ట్ అయ్యారు, so second round Zoom call ఉంటుంది అని అనగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోనే మళ్ళీ జూమ్ కాల్ కూడా పెట్టేశారు యాక్చువల్గా.
ఓకే.
సో లక్కీగా ఆయన కూడా అప్పుడు అవైలబుల్ గా ఉన్నారు.
Hmm.
సో తీసుకోవడం జరిగింది. సో ర్యాండమ్ గా అడిగారు క్వశ్చన్స్, చాలానే క్వశ్చన్స్ అడిగారు and much more interesting questions కూడా అడిగారు యాక్చువల్ గా.
ఓకే.
యాక్చువల్ గా మీకు చనిపోయిన వాళ్ళల్లో మీకు అతి ఇష్టమైన వాళ్ళు ఎవరు అని చెప్పేసి అని అడగంగానే ఆ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ అని చెప్పి చెప్పారు యాక్చువల్గా. అంటే ఆ, అసలు ఆలోచించుకోకుండా he got that కొంచెం పేట్రియాటిక్ థింగ్స్ ఉంటాయి ఆయనకి, ఆ, ఇట్లా ఉండాలి, సొసైటీ పట్ల ఇట్లా రెస్పాన్సిబుల్ గా ఉండాలి, అలాంటి కొన్ని ఆయన ఫాలో అవుతారు కొంచెం బలంగా.
Okay. Okay, okay.
సో ఆ- అలా చెప్పారు. తర్వాత బ- బతుకున్న వాళ్ళలో మీకు ఉమ్, మంచి పర్సన్ ఎవరు అనిపిస్తారు అని అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పారు.
ఓకే.
ఆలోచించుకోకుండా చెప్పారు యాక్చువల్లీ.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.